నిజంగా ఎంత దురదృష్టం అంటే ఎంత దురదృష్టం అంటే తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ వన్ ఉద్యోగులంటే భావితరంలో కాబోయే గ్రూప్ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్. మీ అందరికీ తెలుసు, సాధారణంగా all India I A S, I P S officers అందరూ ఆల్ ఇండియా కోటా ఉంటుంది. గ్రూప్ వన్ అధికారులు మాత్రమే తెలంగాణ నుంచి ఫక్తు తెలంగాణ భూమిపుత్రులు ఉంటారు కాబట్టి వాళ్ళకు మున్ముందు జిల్లాలను కానీ రాష్ట్రాలను కానీ పరిపాలనలో తెలంగాణ బిడ్డలు అవకాశం వచ్చే అవకాశం ఉన్నది. కానీ పద్నాలుగు సంవత్సరాలు రెండు వేల పదకొండు నుంచి తెలంగాణ వచ్చింది, కానీ తెలంగాణ గ్రూప్ వన్లో నియామకాలు జరగలే. గత ప్రభుత్వం పది సంవత్సరాలు పాలించింది, కేసీఆర్ గారి ప్రభుత్వం పది సంవత్సరాలు పాలిస్తే ఒక్క ఎగ్జామ్ మాత్రమే పెట్టి, ఎందుకంటే తెలంగాణ వచ్చింది కూడా నీళ్లు నిధులు నియామకాలు, నీళ్లు నిధులు నియామకాలు, ఒక్క ఎగ్జామ్ పెట్టి ఆ ఒక్క ఎగ్జామ్ కూడా పేపర్లు పుట్నాలకు బఠానీలకు అమ్ముకున్నట్లు విచ్చలవిడిగా అమ్ముకొని మొత్తం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ఒక ట్యాంక్ బండ్ మీద బఠానాలు అమ్ముకునే సంస్థలాగా, వ్యాపారులాగా దాన్ని తయారు చేయటం జరిగింది. ఆ ఎగ్జామ్ రద్దు అయింది. దాని తర్వాత ఆ యొక్క ప్రభుత్వ వైఫల్యాల మీద కోపం ఉన్నటువంటి యావత్ యువత, నిరుద్యోగులు రేవంత్ అన్న రేవంత్ అన్న అని ఈ కళ్ళకబుర్లి కళ్ళబొల్లి కబుర్లు విని రెండు లక్షల ఉద్యోగాలు ఒక ఫస్ట్ ఇయర్లోనే అమలు చేస్తామని నమ్మించి మోసం చేసినటువంటి వ్యక్తి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు. ఈరోజు ఇరవై ఒక్క నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వారిచ్చిన హామీ ప్రకారము వితిన్ వన్ ఇయర్లో ఫుల్ఫిల్ చేస్తామని ఎగ్జామ్ కండక్ట్ చేశారు. కానీ దురదృష్టవశాత్తు మొత్తము సెంటర్లనే అమ్ముకున్నారు. ఎగ్జామినేషన్ సెంటర్లనే కాంగ్రెస్ నాయకులు, వాళ్ళ తాబేదారులు, లేకుంటే వాళ్ళ కనుసన్నుల్లో నడిచే కోచింగ్ సెంటర్లు ఎగ్జామ్ సెంటర్లనే అమ్ముకున్నారు. హైకోర్టు కూడా తప్పుపట్టింది. ఒకటే ఎగ్జామ్ దాంట్లో ఒకటే ఎగ్జామినేషన్ సెంటర్లో అనేక మందికి ర్యాంకులు కావటం, అనేక మంది సెలెక్ట్ కావటం, అనేక మందికి ఒకటే విధంగా మార్కులు రావటం వందల వంద శాతం ఇది Unrecognised mass copying, mass managing అయింది. ఈ ఎగ్జామ్ని రద్దు చేయమని హైకోర్టు ఈ ఎగ్జామ్ని రద్దు చేస్తూ ప్రభుత్వానికి సలహా ఇచ్చింది. కానీ దురదృష్టవశాత్తు రేవంత్ రెడ్డి గారు నోన్ ఫర్ డైవర్షన్ పాలిటిక్స్. ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉద్యోగులని మోసం చేస్తూ దాన్ని వెంటనే ఎగ్జాము ఏర్పాటు చేయటానికి చర్యలు తీసుకోకుండా భేషజాలకు పోయి ఈరోజు మరోసారి హైకోర్టు బెంచ్కు పోయి సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ మీద స్టే తేవటానికి ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ పార్టీ తరఫున దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము, వ్యతిరేకిస్తున్నాము. యావత్ తెలంగాణ నిరుద్యోగుల తరఫున, Telangana Group 1 అభ్యర్థుల తరఫున వారి మనోభావాలకు, వారి నమ్మకాలకు అనుగుణంగా మేము చేసే డిమాండు, నిరుద్యోగుల డిమాండ్ ఒకటే ఒకటి, వెంటనే వెంటనే మీరు ఎగ్జామ్స్ రీకండక్ట్ చేయండి. బీజేపీ తరపున, నిరుద్యోగుల తరపున, బీజేపీ తరపున చేసే డిమాండ్ ఒక్కటే, రీ ఎగ్జామ్ వెంటనే పారదర్శకంగా, ట్రాన్స్పరెంట్గా కండక్ట్ చేయమని బీజేపీ డిమాండ్ చేస్తుంది. మీరు ఈ డిమాండ్ తలొగ్గకుండా